ఉండడమేనా? ఆ విద్య వలననేనా ఇంత డబ్బు సంపాదిస్తున్నాను? ఎక్కడ ఏ బుద్ధి ప్రచోదనంతో విద్య ఉన్నది సూర్యకిరణముల యొక్క కారణమేనా? అలాగే ఒక వ్యక్తి చాలా బాగా రాణించాడు, సచిన్ టెండూల్కర్ ఉన్నాడు. సచిన్ టెండూల్కర్ పరమాద్భుతమైనటువంటి క్రికెటర్. ఆయన అంత బాగా క్రికెట్ ఆడి ఆయన ఎంతో ఐశ్వర్యాన్ని సంపాదించుకున్నాడా? అంత గొప్ప ఐశ్వర్యాన్ని సంపాదించుకోవడానికి ఆయనలో ఉన్న క్రీడా నైపుణ్యమైనా కారణమైంది? అలా ఆడాలి అంటే ఆయనకు ఆరోగ్యం ఉండాలా? ఆరోగ్యం ఉండాలంటే సూర్యానుగ్రహం ఉంటేనా ఆరోగ్యం నిలబడుతుంది? ఆ ఆరోగ్యం వల్లేనా ఆయన ధనవంతుడు కాగలిగాడు? ఆయనో ఇంకొకళ్ళు ఎవరైనా అలా సంపాదించగలిగారు అంటే ఆ ఐశ్వర్యం వల్లేనా? ఒక క్రీడ వలన సంపాదించిన, పాట వలన సంపాదించిన, నృత్యము వలన సంపాదించిన, చదువు వలన సంపాదించిన, ఉద్యోగము వలన సంపాదించిన, వ్యాపారము వలన సంపాదించిన ఆయన అనుగ్రహము లేని సంపాదన ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఈ సంపద అంతా ఎవరిది? ఆయన ఇస్తే వస్తోంది. కాబట్టి వివస్వన్ సమస్త ఐశ్వర్యమునకు నిధి ఆయనే. కాబట్టి రోజు ఒక్క నమస్కారం ఆయనకి చేస్తే ఆయన ఏం చేస్తాడు? నిన్ను ఐశ్వర్యవంతుణ్ణి చేస్తాడు. ఎలా అంటే ఆయనకున్న దాంట్లోంచి నీకు ఏది పొందితే నువ్వు సంతోషంగా ఉంటావో దాన్ని నీకిచ్చి, నువ్వు సంతోషంగా ఉండడానికి కావలసిన వ్యవస్థని ఏర్పాటు చేసి నువ్వు సంతోషపడుతుంటే నీ సంతోషాన్ని చూసి ఆయన సంతోషిస్తాడు తప్ప నాకున్నదని దాచుకుని సంతోషించేవాడు కాడు, నీకిచ్చి సంతోషిస్తాడు. ఆయనది నీదవడానికి కారణం ఒక్కటే, నువ్వు ఇలా అనడమే చాలు, ఇంకొకటి అక్కర్లేదు. ఆదిత్య హృదయం చదువుతావా? మరీ మంచిది. ఆదిత్య హృదయం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తావా? ఇంకా మంచిది. ఆదిత్య హృదయం అర్థం చేసుకోకపోయినా, ఆదిత్య హృదయం చదవకపోయినా, నేను చదవద్దని ప్రతిపాదించట్లేదు, కనీసం ఒక నమస్కారం చేసావు అదొక్కటి చాలు, అందులోకి ఇవన్నీ వచ్చాయి. ఆ ఒక్క నమస్కారం కూడా చేయకపోవడం కృతజ్ఞత. రాత్రి పడుకున్నావంటే ఆయన అనుగ్రహం, నిద్రలేస్తే ఆయన అనుగ్రహం, తింటున్నావంటే ఆయన అనుగ్రహం, ఆకలేస్తే ఆయన అనుగ్రహం, దాహం వేస్తే ఆయన అనుగ్రహం, నీకు ఆకలేస్తే అన్నం దొరికితే ఆయన అనుగ్రహం, నీకు దాహం వేస్తే నీళ్లు దొరికితే ఆయన అనుగ్రహం, జీర్ణమైతే ఆయన అనుగ్రహం, నడిస్తే ఆయన అనుగ్రహం, మాట్లాడితే ఆయన అనుగ్రహం. ఇన్ని ఆయన దగ్గర పుచ్చుకుని ఆయన కనపడుతున్నప్పుడు ఎదురెళ్ళి నమస్కారం పెట్టకపోతే ఆ బ్రతుకు కృతజ్ఞుడి బ్రతుకు కాలా? కృతఘ్నఘనాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. ఆ వెలుతురు ఎందు అంతటి మహానిధి ఉన్నది. అది గురుతత్వము నుండి మహదైశ్వర్యము వరకు ఇంతటికీ కూడా ఆయన ఆధిపత్యమునందున్నాడు. ఇందులో ఏది ఆయన తన కొరకు అని పెట్టుకునేటటువంటిది లేదు. ఆయన తనంత తానుగా ఎంతో సంతోషించాడనుకోండి. సూర్యుడిచ్చేటటువంటి గొప్ప వరం ఏమిటో తెలుసా? నేను విద్యాబోధ చేస్తానంటాడు. మీరు ఎప్పుడైనా కావ్యాలు కానీ పురాణాలు కానీ పరిశీలించండి.
శ్రీ మహావిష్ణువు ఒకప్పుడు ఉపేంద్రుడిగా వచ్చాడు. ఉపేంద్రుడు అంటే ఇంద్రుడి యొక్క తమ్ముడు ఉపేంద్రుడు. ఉపేంద్రుడిగా వచ్చాడంటే వామనమూర్తిగా వచ్చాడు. వామనమూర్తిగా అదితి గర్భంలో పుడితే ఆయన ఆదిత్యుడయ్యాడు. ఆదిత్యుడైన ఆదిత్యుడన్న పేరు మాత్రం సూర్యుడికే చెల్లింది. ఎందుకంటే అన్ని గుణములు కలిగిన పెద్ద కొడుకు ఆయనే. అందుకని ఆయనకి గాయత్రీ మంత్రాన్ని ఉపదేశం చేయవలసి వచ్చింది వామనమూర్తికి. వామనమూర్తి బ్రహ్మచారిగా ఉండి గాయత్రీ మంత్రాన్ని ఉపదేశం చేయవలసి వస్తే లౌకికంగా అక్కడ తండ్రిగా కశ్యప ప్రజాపతి ఉన్నప్పటికీ కూడా గాయత్రీ మంత్రోపదేశం మాత్రం సూర్యభగవానుడు చేశాడు, జ్ఞానకారకుడు కనుక. కావాలంటే మీరు భాగవతాన్ని పరిశీలించండి. సూర్యుడు గాయత్రీ మంత్రోపదేశం చేశాడు. హనుమ యొక్క ఆవిర్భావ ఘట్టంలో అందరూ దేవతలు వచ్చి తమ తమ తేజస్సులు ఆయనకి ఇచ్చారు. ఒక్కొక్కరు విచిత్రమైన వరం ఇచ్చారు. వరుణుడు అన్నాడు, నా పాశముల చేత ఈయన కట్టబడడన్నాడు. పరమశివుడు అన్నాడు, నా పాశుపతం ఈయన్నేం చెనకదన్నాడు. బ్రహ్మగారు అన్నాడు, నా అస్త్రము ఈయన్ని బాధించదన్నాడు. రకరకాలుగా అనుగ్రహించారు. సూర్యుడు ఒక్కడేమన్నాడో తెలుసా? నేను ఈయనకి విద్య నేర్పుతానన్నాడు. ఎందుకనంటే శరీరమునందు ఎంత బలం ఉండనివ్వండి, సరస్వతీ కటాక్షము లేనప్పుడు అది రాక్షసత్వమునకు పనికొస్తుంది. ఎంతో బలం ఉంది, సరస్వతీ కటాక్షం లేదు, తన కొరకు వాడుకుంటాడు. ఇంత బలాన్ని తాను సుఖపడ్డానికి వాడుకుంటాడు. త్యాగే నైకే అమృతత్వమానసు. త్యాగం చేసి అమృతత్వం పొందుదామనుకున్నవాడు ఎన్ని ఉన్నాయో అన్నింటినీ సమాజపరం చేసేస్తాడు. సూర్యుడు నేర్పిన విద్య యొక్క పరాకాష్ఠ ఏమిటి అంటే, హనుమ జీవితం మొత్తం మీద హనుమ కొరకు ఇది చేసుకున్నారన్న పనొక్కటి నాకు చూపించండి. తన జీవితం మొత్తం మీద తన కొరకు అని చేసుకోవడానికి ఒక్క పని కూడా లేనటువంటి మహాత్ములు నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇద్దరే. ఒకరు హనుమ, రెండు ఆదిశంకర భగవత్పాదులు. వాళ్ళిద్దరే. ఎన్నడు నా కొరకు అని వాళ్ళు చేసుకున్నది లేదు. శంకర భగవత్పాదుల యొక్క జీవితం, హనుమ యొక్క జీవితం ఒక్కలాగే ఉంటాయి. ఇద్దరూ సంచారం చేశారు, ఇద్దరూ ప్రభుకార్యం, ఇద్దరూ జ్ఞానప్రదాతలు, ఇద్దరూ నిస్వార్థ జీవులు, ఇద్దరూ పరమ జ్ఞానకారకులు, ఇద్దరూ మధురమైన వాక్కులు కలిగినటువంటి వారు. శంకరులు హనుమ ఒక్కలా ఉంటారు. హనుమ అంత నిస్వార్థంగా ఇప్పటికీ ఒక పుల్ల ముక్క పెట్టి హనుమ అని రాసి భక్తితో నమస్కారం చేస్తే అనుగ్రహిస్తారు. అంత అనుగ్రహించి నమ్మిన వాడిని రక్షించగలిగినటువంటి స్వరూపంగా హనుమ నిలబడగలిగారు. నిన్న మీతో మనవి చేశా, జడత్వాన్ని పోగొట్టగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే ముగ్గురే. ఒకరు అమ్మవారు, రెండు సూర్యభగవానుడు, మూడు హనుమ. హనుమకా శక్తి ఎక్కడది అంటే సూర్యుడి యొక్క శిష్యుడు కనుక. గురువు శిష్యుడు వేరు కాదు, గురు శిష్యులు ఇద్దరు ఒకటే.
అందుకే ఆయన జడత్వాన్ని పోగొడతాడు, ఈయన జడత్వాన్ని పోగొడతాడు. బుద్ధిర్యశో బలం ధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాత్ స్మరణాత్ లభేత్. హనుమని స్మరించినంత మాత్రం చేత అజాడ్యం, ప్రతిస్పందన శక్తి పెరుగుతుంది. చెప్పిన మాట వింటాడు, పట్టుదల ఏర్పడుతుంది, చక్కగా ఉపాసన చేస్తారు. అందుకే అసలు పిల్లలు వృద్ధిలోకి రావాలని కోరుకున్న తండ్రులు ఎప్పుడూ నమస్కారం చేయించవలసింది ఎవరికి అంటే, ప్రతిరోజు నిద్ర లేవగానే ప్రాతకాలంలో సూర్య భగవానుడికి నమస్కారం చెయ్యకుండా రోజు గడిచే అలవాటు లేని స్థితి పిల్లలకి నేర్పాలి. సూర్య నమస్కారం నేర్పాలి. రెండు, అవకాశం ఉన్నంత వరకు అమ్మవారి దేవాలయ దర్శనం చేయించాలి. మూడు, హనుమ యొక్క దర్శనం చేయించాలి. అథవా అమ్మవారి మూర్తి హనుమ యొక్క మూర్తిని చూపించి రోజు వాళ్ళిద్దరికీ నమస్కరించి బయలుదేరడం నేర్పాలి. ఈ ముగ్గురికి నమస్కారం చేయడం ఈ జాతిలో తల్లులు పిల్లలకి నేర్పితే జడత్వం విరిగిపోయి వాళ్ళందరూ కూడా దేశ గౌరవాన్ని నిలబెట్టగలిగినటువంటి వైతాళికులవుతారు అనేటటువంటిది నిస్సందేహమైనటువంటి అంశం. అంతటి మహితాత్ముడు కాగలిగాడు అంటే కారణం సూర్యుడు గురుస్థానంలో నిలబడడం. అందుకే ఆయన జ్ఞానము నుండి, జ్ఞానమే మోక్షము, మోక్షమే జ్ఞానము, నిజానికి పర్యాయ పదాలు అవి. జ్ఞానము కలిగిన వాడు మోక్షాన్ని పొందుతాడు. జ్ఞానము కలిగిన వాడు శరీరాన్ని వెంటనే విడిచిపెట్టకపోయినా ఆయన శరీరంతో ఉన్న ప్రారబ్ధం అయిపోయిన తర్వాత విదేహ మోక్షాన్ని పొందుతాడు, శరీరం పడిపోయి. అందుకే జ్ఞానమివ్వగలిగినటువంటి గురుస్వరూపంగా జ్ఞాననిధి అయి ఉండడం దగ్గర నుంచి సమస్తమైనటువంటి ఐశ్వర్యమునకు అధిపతి ఎవరు అంటే సూర్యనారాయణమూర్తి. అంతటి మహాద్భుతమైన స్వరూపం కాబట్టి వివస్వన్ అని పిలిచారు అగస్త్య మహర్షి. చూడబోయ్ రామ, సమస్త ఐశ్వర్యమునకు కారణము వాడయా, ఆయన అనుగ్రహము కలిగిందా ఏదైనా చెయ్యగలడు. ఆయనకి నమస్కారం చేయి, పూజయస్వ, ఆ వినయంతో, ఆ శ్రద్ధతో, ఆ కృతజ్ఞతతో, ఆ భక్తితో ఒక్క నమస్కారం చేయి, ఈ ఆదిత్య హృదయం చదువు, ఆయన ప్రసన్నుడవుతాడు. ఆయన ప్రసన్నుడయ్యాడు, నీ చింతా శోకము నశించిపోతాయి. నీ యందు ఏది స్ఫురణకి వచ్చి ఉత్సాహం కలగాలో అది స్ఫురణకు వచ్చి ఉత్సాహం కలుగుతుంది. అదే అవతలవాడి మరణమునకు కారణమవుతుంది. అందుకే ఆదిత్య హృదయం చదవగానే రాముడికి శుభశకునములు కనపడ్డాయి, రావణాసురుడికి అశుభశకునములు కనపడ్డాయి. అంతే, తర్వాత ఇంకా రెండు సర్గలు కూడా అవ్వకముందే రావణాసుర సంహారం అయిపోయింది. అంటే ఆదిత్య హృదయం అనేటటువంటిది ఎంత శక్తివంతమో మీరు ఊహ చెయ్యవచ్చు. కాబట్టి రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం అంటారు. ఇది కూడా కాంతి సంబంధమైన నామమే. భా అంటే కాంతి.
కరం అంటే కిరణములు కలిగినటువంటి వాడు, చేతులు, ఆయన కిరణములనే చేతులు అంటారు. భాస్కరం ఆయన అపారమైనటువంటి కాంతి పుంజం. అసలు ఆయన రూపమే కాంతిపుంజం. అసలు యథార్థానికి మనసు నిలబడడానికి భగవంతుని యొక్క రూపం ఏర్పాటవుతుంది. మనసు నిలబడడానికి అనేక రూపాలుగా ఆయన కిందకొస్తాడు. అంతకన్నా కూడా ప్రధాన కారణం ఏమిటి అంటే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఒక్కొక్క మహాత్ముడు నువ్వు నాకు ఈ రూపంలో కనపడు అని కోరాడు. ఆయా మహాత్ములు నిన్ను ఇలా ఈ రూపంలో నేను నా మాంసచక్షువుతో చూడకపోతే ఉండలేను, నా కంటికి అలా కనపడు అని అడిగితే వాళ్ళ కోరిక తీర్చడానికి ఆ రూపంలో దిగొచ్చాడు తప్ప నిజానికి ఆయన అలా రావలసిన అవసరం ఆయనకేం లేదు. అందుకే వేదం అజాయమానో బహుధా విజాయతే అంటుంది. ఆయనకి పుట్టవలసిన అవసరం లేదు. పుట్టవలసిన అవసరం లేనివాడు పుడుతున్నాడు. అది ఆయన కారుణ్యం. అందుకు దాశరథి కరుణాపయో నిధి అని 100 మాటలని సంతోషించాడు గోపరాజు గారు. కరుణాపయోనిధి, ఆయన యొక్క దయ అంతులేనిది. సముద్రపు లోతు ఎలా తెలియదో భగవంతుని యొక్క కారుణ్యమునకు హద్దు కూడా తెలియదు. మనుష్యుడి చేతిలోనైతేనే మరణిస్తాడు రావణాసురుడు. మనుష్యుడిగా వస్తే తప్ప రావణ సంహారం అవదు. మనుష్యునిగా రావాలంటే ఒక తండ్రి వీర్యము నుండి కదలాలి. ఆయనకి ఒక రాత్రి కలిగినటువంటి సంతోష సమయమునందు ప్రహృష్ట హృదయంతో ఉండగా ఆయన వీర్యమును ఆశ్రయించి ఆ స్ఖలనమైన వీర్యము ఆయన యొక్క భార్యలోకి ప్రవేశిస్తే ఆ శుక్రశోణితములు కలిసిన తరువాత తల్లి యొక్క గర్భంలో ఒక బుడగ ఏర్పడి పిండము తయారవుతుంటే తల కిందకి పెట్టి కాళ్ళు పైకి పెట్టి తాను విసర్జించినటువంటి మలమూత్రములలోంచి పుట్టినటువంటి క్రిములు తన కోమలమైన శరీరాన్ని కొరికేస్తుంటే సామాన్యమైనటువంటి మనుష్యుడిలా గర్భస్థ నరకం అనుభవించి, ఇప్పుడైతే 9 దాటాలి, ఆ రోజుల్లో త్రేతాయుగంలో 12 నెలలు అలా ఉండి ఒక మామూలు మనిషిగా పుడితే తప్ప రావణ సంహారం అవదు. ఎవరి కోసం చంపాలి రావణుణ్ణి? మన కోసం. మనుష్యుల్ని బాధ పెట్టాడనే కాదు, మనుష్యుడంతటి వాడని నిరసించాడు అసలు. తృణభూతహితామన్యే ప్రాణినో మానుషాదయ అన్నాడు ఉత్తరాఖండలో. బ్రహ్మగారు ప్రత్యక్షమై నీకేం కావాలని అడిగారు. నాకు మృత్యు ఉండకూడదు, ఎవరి చేత ఉండకూడదు, అందరి పేర్లు చెప్పాడు. మనుష్యుని చేత ఉండకూడదని అడగలేదు, పోని వదిలేలేదు. ఓ మాట అన్నాడు, మనుష్యుని చేత నాకు మృత్యు ఉండకూడదని నేను అడగను. ఎందుకు అడగనో తెలుసా బ్రహ్మ? వాడు గడ్డి పరకతో సమానం, మనిషి నన్నేం చేస్తాడన్నాడు. తృణభూత హితామన్యే ప్రాణినో మానుషాదయ అన్నాడు. మనిషి నరాణం జంతువునాం నరజన్మముత్తమం అని శంకరాచార్యులు వారు అంటారు. నరజన్మ అంత గొప్పది.
అటువంటి నరజన్మని నిరసించాడు రావణుడు. నరుడెంత గొప్పవాడో నిరూపిస్తాను ధర్మాన్ని పట్టుకున్నవాడు. అందుకని నేను మనుష్యుడిగా వస్తాను. రావణ సంహారం అయిన తర్వాత అవతార పరిసమాప్తి చేయను. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ, 11,000 సంవత్సరములు ఈ భూమి మీద ఉంటాను. అందరు మనుష్యుల్లాగే పెళ్లి చేసుకుంటాను, బిడ్డల్ని కంటాను, ధర్మాన్ని పట్టుకుంటాను. ధర్మాన్ని పట్టుకున్నవాడు వాడి పేరొక్కటి చాలు, యుగాలు మారిపోయినా పేరు చెప్పినంత మాత్రం చేత మోక్షానికి ఎలా వెళ్ళగలడో నేను నిరూపిస్తానని రాముడిగా వచ్చాడు. అలా రావడం కోసం తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నామమికే తిథౌ నక్షత్రే దైవత్యే స్వచ్ఛ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతాం విద్యునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం. అమ్మ కడుపులో 12 నెలలుండి కౌసల్యా గర్భంలోంచి బయటికి వచ్చాడు. వచ్చి మనుష్యుడై రావణ సంహారం చేసి ఒక మనుష్యుడు ధర్మాన్ని పట్టుకుంటే ఎంత గొప్ప స్థాయికి వెళ్ళడో చెప్పడానికి గచ్చలోకాన్ అనుత్తమాన్ అని జటాయువుని ఉన్నత లోకాలకు పంపించాడు. అటువంటి రామచంద్రమూర్తికి ఆదిత్య హృదయాన్ని ఉపదేశం చేస్తున్నాడు. ఆయన అవతారంగా వచ్చినప్పుడు భక్తుల్ని ఆదరించడానికి రకరకాలైన రూపాల్ని పొందుతాడు. అసలు నిజానికి ఆయన రూపం కాంతి అంతే, ఇంకొక రూపం లేదు ఆయనకి. అసలు ఆయన యథార్థ రూపమేది? కాంతి. అందుకే మీరు గమనించండి, మీరు ఏ సహస్రనామం చదవండి, శివ సహస్రమా, విష్ణు సహస్రమా, లలితా సహస్రమా పక్కన పెట్టండి, అన్నిటిలో ఒక నామం ఉంటుంది, పరంజ్యోతి అని. ఎందుకని అంటే అసలు ఆయన కాంతి స్వరూపం. మనం ఎదురుగుండా పూజా మందిరం దగ్గర కూర్చుని పూజ చేస్తాం. ఏదో ఎదురుగుండా ఏదో ఒక మూర్తిని పెట్టాను, ఆయనే భగవంతుడిని పూజ చేశాను. అంతా పూజ చేశాక లేచి నిలబడ్డాను, మంత్రపుష్పం అంటారు. మంత్రపుష్పం మొదలుపెట్టినప్పుడే ఓ మాట చెప్తారు, నాణ్య పంథాయనాయ విద్యతే అంటారు. అంటే ఇంకొక మార్గము లేదు, అసలు భగవంతుణ్ణి తెలుసుకునే మార్గం ఇది కాదు, అది తెలుసుకోవడానికి ఇది ఒక ఆలంబనం అంతే.